నిజం ఎప్పుడైనా గర్వంగా ఉంటుంది కాబట్టి నిజం సింహం లాంటిది. సింహం ఎక్కడ కూర్చుంటే అక్కడే సింహాసనం అని అర్థం. సింహం ఎప్పుడైనా ఒంటరిగానే వేటాడుతుంది. అబద్ధం ఎప్పుడైనా కుక్క లాంటిది. ఒక కుక్క అరిచిందనుకో, దానికి తోడు నాలుగు కుక్కలు కూర్చొని అరుస్తాయి కదా, అలాగే అబద్ధానికి నిజానికి ఉన్న తేడా, కుక్కకు సింహానికి మధ్యలో ఉన్న తేడా గమనిస్తే మీకే తెలిసిపోతుంది. నిజానికి అబద్ధానికి చాలా తేడా ఉందండి. ఎందుకంటే నిజం ఎప్పుడైనా చేదుగా ఉంటుంది, గర్వంగా ఉంటుంది, ధైర్యంగా ఉంటుంది. చేదును ఎవరైనా ఇష్టపడతారా? ఎవ్వరూ ఇష్టపడరు. కాకరకాయను చాలామంది ఇగ్నోర్ చేస్తారు, చాలా తక్కువ మందే ఇష్టపడతా ఉంటారు. నిజం కూడా అలాగేనండి. చాలా తక్కువ మందే నిజం, ఇది నిజము అని తెలుసుకొని మాత్రమే ప్రవర్తించే వాళ్ళు కొందరు ఉంటారు. అబద్ధం చెప్పగానే ఇది నిజం అనుకొని నమ్మి ప్రవర్తించే వాళ్ళు కొంతమంది ఉంటారు. నిజం తెలవడానికి చాలా టైం పడుతుందండి. ఇది నిజం అని నిరూపించుకోవడానికి చాలా టైం పడుతుంది. కొన్నిసార్లు అబద్ధాలనే నిజం అనుకొని నమ్మేసి జీవితాలు ఎంతోమంది చాలామంది నాశనమై ఉంటాయి. సో నిజమేదో తెలుసుకోవడానికి టైం పడుతుంది. కానీ నిజంలో వచ్చే ధైర్యం, గర్వం అది వేరే లెవెల్లో ఉంటుంది. మళ్ళా అది ఎలాగంటే, ఇప్పుడు నువ్వు ఏదైనా పని చేశావు, ఏదైనా మంచి పని చేశావు, అది నేను చేశాను అని గర్వంగా చెప్పుకోగలుగుతావు నువ్వు. ఏదో అబద్ధాలాడో, పిచ్చి పిచ్చి పనులు చేసో, ఇలా ఏదైనా పొందినావు అనుకో, ఏదైనా జాబు లేదంటే డబ్బులు ఇచ్చి పొందిన జాబుకు గర్వం ఉంటుందా? ఉండదు. అదే నిజాయితీగా నువ్వు చదువుకొని నువ్వు ఏదైనా జాబు పొందావనుకో, నీకెంతైనా గర్వం ఉంటుంది. ఎందుకంటే నువ్వు కష్టపడి చిన్నప్పటి నుంచి నువ్వు కష్టపడి నువ్వు చదివి నువ్వు ఒక జాబును సంపాదించుకున్నావు. అంతేగాని మధ్యలో డబ్బులు ఇచ్చో, లేదంటే ఎవరినైనా కొనుక్కోనో, లేదంటే ఇట్లా చదువును కొనుక్కొని అయితే నువ్వు జాబ్ అయితే సంపాదించలేదు. అబద్ధంగా వచ్చింది ఎప్పుడైనా భయపడుతూ ఉంటుంది, గర్వంగా ఉండలేదు. నిజాయితీగా వచ్చింది గర్వంగా ఉంటుంది. ఒక మనిషి తప్పు చేసినా సరే, నేను ఈ తప్పు చేశాను, దీనివల్ల ఇంత నష్టం జరిగింది, ఈ తప్పు నేను చేయకపోయి ఉంటే బాగుండు అని అనుకోని ఒక మనిషి ఆ తప్పును రియలైజ్ అయ్యి సారీ చెప్పిండనుకో, అది వేరే ఉంటుంది. ఎందుకు సారీ చెప్తుండు? తను తప్పు చేసిండు, తను తప్పు చేసినా తనకు తాను ధైర్యంగా ఒప్పుకుండు. నిజాన్ని ఒప్పుకోవాలంటే కూడా చాలా ధైర్యం ఉండాలండి ఓయ్, ఇది మాత్రం గుర్తుపెట్టుకోండి. నిజాన్ని ఒప్పుకోవాలంటే చాలా ధైర్యం ఉండాలి. అబద్ధాన్ని ఒప్పుకోవడం ఈజీ, నటిస్తే సరిపోతుంది. కానీ నిజం చాలా కష్టం. నిజాన్ని ఒప్పుకోవాలంటే చాలా చాలా అంటే చాలా ధైర్యం కావాలి. ఆ ధైర్యం ఉన్న వాళ్ళే నిజాన్ని ఒప్పుకోగలుగుతారు. ఆ ధైర్యం లేని వాళ్ళు నిజాన్ని ఒప్పుకోలేరు. అటు ఇటు బొంపి అబద్ధాల దారికి తీసుకొస్తారు, నటించో ఏదో ఒకటి చేసి. అలా ఉంటుంది. నిజానికి అంత గొప్ప విలువ ఉంటుంది. కాకపోతే ఇప్పుడు బంగారం ఉంది కదండి, బంగారాన్ని దాన్ని మంటలో వేసి కరిగించి దాన్ని ఒక రూపురేఖలు తెచ్చినాక ఇది ఈ వస్తువు, ఇది ముక్కు పుల్ల లేదంటే చెవులవి లేకంటే హారము ఏదో ఒకటి ఉంటుంది కదండి, ఇలాంటివి ఇది బంగారమే అని దాన్ని అది నిరూపించుకోవాలంటే అది నిప్పులో పడితేనే దాన్ని అది నిరూపించుకోగలుగుతుంది. బంగారమే మంటలో కాలినప్పుడు దాని నిజాయితీ కోసం ఇప్పుడు అబద్ధం ఏముందండి? అబద్ధం నాలుగు మాయమాటలు చెప్పి రెండు కన్నీటి బొట్లు గార్చి నేను ఇది చేయలేదంటే చేయలేదు అని ఏడుస్తూ నటించిననుకో కథం. అది దాన్ని 10 మంది నమ్ముతారు. నమ్మినప్పుడు అదే నిజం అనుకొని అబద్ధం ఎంతసేపు ఆనందాన్ని ఇస్తుందండి? మహా అయితే ఒక సంవత్సరం, 2 సంవత్సరాలు. ఇది నిజం కాదు అని తెలిసిన రోజు మళ్ళీ అదే చేదు మిగిలిపోతుందిగా. ఇది నిజం కాదు అని నిజం తెలిసినప్పుడు చేదునే కదా, చేదులో వచ్చే ఆనందమే గొప్పగా ఉంటుందండి. చేదు ఎప్పుడైనా ఆరోగ్యాన్నే ఇస్తుంది, గుర్తుపెట్టుకోండి. నిజం ఎప్పుడైనా ఆనందాన్నే ఇస్తుంది. ఒంటరిగా ఉన్నా, గర్వంగా ఉన్నా, ధైర్యంగా ఉన్నా చేదు చేదే, చేదే ఆరోగ్యాన్ని ఇస్తుంది. ఆ రోజు షుగర్ వేసుకొని టీలు, కేకులు, ఏమంటారు స్వీట్లు అవి ఇవి తింటారు. హెల్త్ ఖరాబ్ అవుతుంది కదా, షుగర్ వచ్చి ఏదో ఒకటి అవుతుంది కదా. సో అది కూడా అంతే అండి. అబద్ధం ఎప్పుడైనా తీయగా ఉండొచ్చు, కానీ దానివల్ల వచ్చే ఫలితం షుగర్లు, బీపీలు ఇలాంటివి వస్తూ ఉంటాయి. అబద్ధం ఎప్పుడైనా నలుగురు తోడుగా ఉంటుంది. ఒక మనిషి అబద్ధం ఆడినంటే దానికి నలుగురు తోడు కావాలి. నిజానికి ఒక్కరి తోడు కూడా అవసరం లేదు. ఒంటరిగా ఒక్కటే మనిషి ధైర్యంగా ఎదుర్కోగలడు నిజాన్ని ఎప్పుడైనా. అబద్ధానికి నలుగురు తోడు కావాలి. భయంతో ఉంటుంది అబద్ధం ఎప్పుడైనా. నిజాయితీగా ఉండలేదు కాబట్టి అబద్ధం కాదు అది. అందుకే ఎప్పుడు భయంతో ఉంటుంది. అబ్బా ఈ తప్పు చేశాం మనం, ఈ తప్పు ఎప్పుడు బయటపడుతుందో, మనల్ని ఎప్పుడు అంటారో, ఇగో ఇలా ఆలోచిస్తూ ఉంటుంది. ఎప్పుడు అదే ధోరణిగా. ఈ ధైర్యంగా ఉండే వాళ్ళు ఏం చేస్తారు? సరే నేను తప్పు చేసిన, ఈ తప్పు నా వల్ల జరిగిపోయింది, ఇప్పుడు ఏంటి తర్వాత నెక్స్ట్ ఏం చేయాలి, ఏం చేస్తే మనం ఒక బంధాన్ని కలుపుకోవడానికైనా ఏదైనా చేయడానికైనా వీలుంటుంది. అబద్ధం చెప్పి ఎన్ని రోజులైనా కలిసి ఉంటారండి ఏ బంధమైనా సరే. అబద్ధం చెప్పి ఇప్పుడు అబద్ధం చెప్పినప్పుడు ఏ బంధం ఎన్ని రోజులు నిలకడగా ఉండలేదు. కొన్ని రోజులు మాత్రమే హ్యాపీనెస్ను, ఆనందాన్ని ఇస్తుందేమో ఒక చిన్న అబద్ధం, కానీ చాలా రోజులు ఆనందాన్ని ఇవ్వలేదు. ఒక అబద్ధాన్ని నిజం చేసి ఎన్ని రోజులైనా బ్రతకగలగొచ్చు. కానీ మళ్ళీ అది నిజం కాదని తెలిసిన రోజు నిన్ను ఎక్కడ పెడతారో అది కూడా నీవు ఆలోచించుకోవాలండి. అబద్ధం ఇప్పుడు చెప్పాను, అయిపోయింది ఇప్పటితోటి అనుకుంటే అది కుదరని పని. ఎందుకంటే అబద్ధం ఏ రోజుకైనా ఇది అబద్ధమే అని తెలుస్తుంది కాబట్టి భయపడుతూ ఉంటారు. ఏ బంధంలో అయినా నిజాన్ని నిజాయితీగా ఒప్పుకుర్రనుకో, మహా అంటే 4 రోజులు తిడతారు, లేదంటే దూరం పెడతారు, లేదంటే 4 కొడతారు కోపం వచ్చి. అంతేగాని 4 రోజులు బాధపడతారు నిజం చెప్తే, అంత మటుకే. కానీ జీవితాంతం హ్యాపీగా ఉంటారు నిజాయితీని ఒప్పుకున్నందుకు. కానీ అబద్ధం చెప్పిరన్న ఒక అబద్ధాన్ని చెప్పి బంధం కలుపుకున్నారనుకో, నువ్వు ఎప్పుడు చెప్పినా ఇక అబద్ధం, ఇది నిజం కాదు. ఇప్పుడు ఇదొక్కటే అని కాదు, వేరే ఏ నిజం చెప్పినా కానీ ఇది అబద్ధమేమో. నువ్వు నిజాయితీగా నిజమే చెప్పొచ్చు. నెక్స్ట్ టైం ఒకసారి అబద్ధం చెప్పాను, దొరికిపోయాను, అయిపోయింది. నెక్స్ట్ టైం నిజం చెప్తుండొచ్చు నువ్వు, నీకు నువ్వుగా. నిజం చెప్పినప్పుడు వాళ్ళకేమనిపిస్తుంది, ఎదుటి వాళ్ళకు, వీడు మళ్ళీ అబద్ధం చెప్తుండు, లేకుంటే ఈమె మళ్ళీ అబద్ధం చెప్తుంది. ఇలాంటి సందర్భాలు రావచ్చు. సో ఎప్పుడైనా నిజాయితీగా ఉన్న బంధం ఏదైనా నాకు తెలిసి గొప్పగా ఉంటుంది, అందంగా, హ్యాపీగా, గర్వంగా, ధైర్యంగా ఉంటుంది. నిజాయితీగా ఉన్నది, నిజంగా ఉన్నది ఏ బంధమైనా కావచ్చు, లేదా ఇంకేమైనా మాట అయినా కావచ్చు, ఇంకేదైనా జాబ్ అయినా కావచ్చు, లేకుంటే ఇంకేదైనా కావచ్చు, నిజాయితీగా మనం సంపాదించుకున్న సంపాదన అయినా కావచ్చు, మనల్ని వదిలి వెళ్ళదండి. ఇప్పుడు ఎవరో జాబ్ చేస్తుర్రు, ఇప్పుడు అబద్ధం ముచ్చట్లు చెప్పి ఏవేవో మాటలు చెప్పి వాళ్ళకి అంత ఇవ్వాలి, వీళ్ళకి ఇంత ఇవ్వాలని లంచాలు తీసుకొని అబద్ధపు మాటలు అట్లా అట్లా సంపాదించుకున్న వాళ్ళకు ఉంటుందా? ఉండదు. మహా అయితే కొన్ని రోజులు హ్యాపీగా ఉంటుండొచ్చండి, అంతేగాని నిజాయితీగా సంపాదించుకున్నంత మాత్రం ఉండదు. ఎందుకంటే ఎప్పుడు ఎవరు వస్తారు, ఎప్పుడు ఎవరు వస్తారో, పోలీసులు వస్తారో, ఎవరు వస్తారో, నేను లంచం తీసుకున్న విషయం తెలిసిపోయిందేమో అని అబద్ధం ఎప్పుడైనా భయం భయంతో బతికేస్తుంది. నిజాయితీ గర్వంగా నేనే లంచం తీసుకోలేదు, నేనే తప్పు చేయలేదు, నేను బరాబర్ నా జీతంతో నేనే బతుకుతున్నా అని నిజాయితీగా నిజం ఎప్పుడైనా ఒంటరిగా ధైర్యంగా గర్వంగా ఉంటుంది. అబద్ధం ఎప్పుడైనా భయంగా నలుగురు తోడు వేసుకొని ఉంటుందని గుర్తుపెట్టుకోండి.
నేను చెప్పేది ఒకటే, వీలైతే మాత్రం మీ హస్బెండ్ అయినా కావచ్చు, వైఫ్ అయినా కావచ్చు, అక్క అయినా కావచ్చు, చెల్లైనా కావచ్చు, అన్న అయినా కావచ్చు, అమ్మ అయినా కావచ్చు, నాన్న అయినా కావచ్చు, ఏదైనా వస్తువు కొనియాలన్నా అమ్మ నాన్న అయితే ఇప్పుడు డబ్బులు లేవని బరాబర్ చెప్పేయండి. అబద్ధాలు చెప్పడం ఇవన్నీ చేయకుండా ఏమన్నా పిల్లలు ఏమైనా కొనియమన్నా కానీ, లేదంటే హస్బెండ్ వైఫ్ మధ్యలో అయినా ఏదైనా విషయం చెప్పాలన్నా కానీ అప్పటికప్పుడు నిజం చెప్పేస్తే, కాకపోతే రెండు దెబ్బలు వేసినా లేదంటే రెండు తిట్లు తిట్టినా 4 రోజులు దూరం పెట్టినా పెడతారు. కానీ నిజం చెప్పావని నీ మీద గౌరవం పెరుగుతుంది కానీ నీ విలువ మాత్రం తగ్గదు. అబద్ధం చెప్పినప్పుడు నీ విలువ అనేది అక్కడ తగ్గిపోతుంది అనే విషయాన్ని మాత్రం గుర్తుపెట్టుకోండి. నువ్వు ఒక్కసారి నేరస్తుడై జైలుకి పోయి వచ్చినోడు ఎప్పటికీ ఆడు మంచిగా మారి మంచిగా బతుకుతున్నా కానీ వాడు దొంగనో లేకుంటే ఏదైనా కేసులో పోయి వచ్చినా కానీ వాడు అలాంటోడు ఇలాంటోడు అనుకుంటారు కానీ ఎప్పటికీ వాడు మంచివాడని చెప్పరు. సో ఇది కూడా అంతే, నువ్వెంత నిజాయితీగా నిజం చెప్పినా కానీ నమ్మరు. ఒక్కసారి అబద్ధం చెప్పినాక నువ్వు నిజం చెప్పి ఒక్కసారి నిజం చెప్తే వీడు ఎప్పుడైనా నిజం చెప్తాడు, వీడి మాటల్లో అబద్ధం ఉండదు అని ఒప్పేసుకుంటారు, బరాబర్ ఒప్పేసుకుంటారు. అలా ఉండాలి లైఫ్ అంటే. మ్యాక్సిమం నిజం చెప్పడానికి ట్రై చేయండి. గర్వంగా ధైర్యంగా మీ లైఫ్ను మీరు హ్యాపీగా ఉంచుకోరి. అంతేగాని అబద్ధం చెప్పి భయం భయంగా బతకకండి. పెళ్ళి చేసుకోవాలన్నా కానీ ఆ అమ్మాయి నచ్చితేనే లేదంటే ఆ అబ్బాయి నచ్చితేనే పెళ్ళి అయినా కానీ లవ్ అయినా కానీ ఇంకేదైనా కానీ బరాబర్ చెప్పేయండి. అంతేగాని మన లైఫ్లోకి వచ్చినాక అమ్మో నాకు నచ్చట్లేదు, చేయట్లేదు, ఇట్లుంది అట్లుందని ఇలాంటి సాకులు చెప్పకండి. ఎందుకంటే మీరు నిజంగా నిజాయితీగా ప్రేమించి అంటే పెళ్ళైనాక కూడా ప్రేమించుకోవచ్చు. ప్రేమించి పెళ్లి చేసుకున్న వాళ్ళది నిజాయితీగా ఉండాలి. అది లవ్ మ్యారేజ్ అయినా కావచ్చు, అరేంజ్డ్ మ్యారేజ్ అయినా కావచ్చు, నిజాయితీగా ఏ బంధంలోనైనా నిజాయితీగా ఉండడానికి ట్రై చేయండి. నా వీడియోస్ నచ్చితే like and share and subscribe చేయండి. నచ్చకపోతే వదిలేయండి. Okay friends, bye.